హాయ్, హలో, నమస్తే. Welcome back to VijayaHome&vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి టిష్యూ పేపర్స్తో కాగడాలు, కనకాంబరాలు తయారు చేసి మాల కట్టానండి. చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. వీటిని మీకు కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. మనం తయారు చేసుకున్న ఈ పూలతో మాల కట్టేసి దేవునికైనా వేసుకోవచ్చు, లేదంటే గుమ్మాలకి అలంకరణ కోసమైనా వాడొచ్చు. మనం పువ్వులతో చేసుకునే డెకరేషన్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న అలంకారాలన్నీ కూడా వీటితో కూడా చేసుకోవచ్చండి. ఈ పువ్వులు చూడడానికి కూడా చాలా రియల్గా కనిపిస్తాయండి. మరి ఈ పువ్వులు తయారు చేసుకోవడం ఎలాగో చూసేద్దామా? నేనైతే ఇక్కడ ఒక టిష్యూ పేపర్ తీసుకున్నాను. అది డబల్ లేయర్లో ఉంటుంది కదా టిష్యూ వచ్చి, దాన్ని ఏం చేశానంటే ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో 5 మడతల కింద వేసుకున్నానండి. అలా వేసిన తర్వాత నేను ఇక్కడ మనకి ఆ పువ్వులు ఎంత పొడవైతే కావాలో దాన్ని బట్టి ఇక్కడ మడత అనేది వేసుకుంటున్నాను. 4 వరుసలు వేసాను అనుకోండి, అదేంటంటే చిన్న ఫ్లవర్ అయిపోతుంది. అందుకని ఇక్కడ నేను 3 వరుసల కింద వేసుకుంటున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, 3 మడతల కింద ఫోల్డ్ చేశాను. ఇప్పుడు వీటిని మనం కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత మనకి ఇవి పెటల్ షేప్లో రావాలి కదా, దానికోసం అని చెప్పి ఇలా మనం కట్ చేసుకున్న ముక్క చివరి వైపున ఇలా చిన్న పెటల్ షేప్లో క్రాస్గా కట్ చేశాను. చివరిలాగా క్రాస్గా కట్ చేసిన తర్వాత ఆ పెటల్ షేప్ అనేది మనకి చక్కగా వచ్చేస్తుందండి. మనకి ఇలా ఎన్నైతే కావాలో అన్ని పేపర్స్ని కూడా ఇలాగే మడత వేసుకుని ఇలాగ చివర్లో పెటల్ షేప్లో కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ పేపర్ని ఇప్పుడు మనం ఓపెన్ చేసుకుందాం. ఇది డబల్ లేయర్ మీద ఉంటుంది కాబట్టి టిష్యూ పేపరు, ఈ పేపర్ అనేది చాలా పొడవుగానే వస్తుందండి. అలాగే 2 లేయర్స్లో కూడా వస్తుంది. వీటి మొత్తం కూడా ఇలా ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనకి ఫ్లవర్ రెడీ అవ్వడం కోసం అయితే 4 4 పెటల్స్ వచ్చేటట్టుగా నేను పీసులు అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా కట్ చేసిన ఈ ముక్కలతో అయితే మనకి కాగడ మల్లెపూలు అయితే రెడీ అయిపోతాయండి. ఇక్కడ నేను మీకు చేసి కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఒక పీస్ తీసుకున్న తర్వాత మధ్యలోంచి చిన్న చిన్న ఫోల్డ్ చేస్తూ దగ్గరగా అనేసి ఇలాగా వేల సాయంతో కొంచెం నలిపినట్టుగా చేయండి. మనకి ఫ్లవర్ అయితే చక్కగా రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. అన్నీ కూడా ఇదే విధంగా చక్కగా చేసుకుంటూ వెళ్ళాలండి. మనకి మాల కట్టుకోవడానికి ఎన్ని అయితే అవసరం అవుతాయో అన్నీ కూడా ఇలా చేసుకోవచ్చు. ఒక్క టిష్యూ పేపర్కి వచ్చి చాలా ఫ్లవర్స్ అవుతాయండి. ఇది డబల్ లేయర్లో కూడా ఉంటుంది కాబట్టి ఓపెన్ చేసి చేసేసరికి చాలా ఫ్లవర్స్ అయితే మనకి రెడీ అయిపోతాయి. ఈ ఫ్లవర్స్ చేసుకోవడానికి ఎక్కువగా టైం కూడా ఏం పట్టదండి, చాలా ఫాస్ట్గానే రెడీ అయిపోతాయి. ఇక్కడైతే నేను నాకు ఎన్ని ఫ్లవర్స్ అయితే కావాలనుకుంటున్నానో అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. మీకు అర్థమవడం కోసమని 1కి 2 చేసి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చిన్న పిల్లలకి ఇచ్చినా సరే చక్కగా చేసేస్తారు, అంత ఈజీగా ఉంటుంది ఈ ఫ్లవర్స్ అయితే. అదే కదండి, చూడ్డానికి కూడా చాలా అందంగా అనిపిస్తుంది.
పువ్వులైతే రెడీ అయిపోయాయి, కానీ మరి వీటి కాడలు గ్రీన్గా ఉండాలి కదండి. వాటి కోసం అని చెప్పి ఇప్పుడు నేను పెయింట్ తీసుకుంటున్నాను. మన దగ్గర ఫ్యాబ్రిక్ పెయింట్ కానీ లేదంటే మన ఇంట్లో పిల్లలు వేసుకునే ఇవి ఉంటాయి కదా, వాటర్ పెయింట్స్ కానీ తీసుకుని ఇక్కడ మనం కలర్ అనేది దానికి కాడకి వేసుకోవచ్చండి. అది కూడా చూపిస్తున్నాను. నేను ఇక్కడ గ్రీన్ కలర్ తీసుకున్నాను, చూసారు కదా. ఏం లేదండి, ఊరికే ఒక్క వేలికి అలా అంటించి రెండు వేళ్లతో సాయంతో కొంచెం ఇలాగా రబ్ చేశారనుకోండి, చూసారా మధ్యలో గ్రీన్ కలర్ అనేది చక్కగా అంటుకుపోతుంది చాలా ఈజీగా. అంటే టిష్యూ కదండి, చక్కగా ఇలా రోల్ చేయగానే దాని నిండా పట్టేసి టైట్గా అయిపోతుంది. ఒక్క 5 నిమిషాల పాటు వీటిని ఆరబెట్టుకుంటే సరిపోతుంది. చాలా ఫాస్ట్గా మనకి ఫ్లవర్స్ అయితే అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకోవచ్చు. ఇదే విధంగా నేను తయారు చేసుకున్న అన్ని పువ్వులకు కూడా కాడలకి ఇలాగ గ్రీన్ కలర్ అయితే వేసేసుకుంటున్నానండి. మీకు క్లియర్గా అర్థమవుతుందని 1కి 2 సార్లు చెప్తున్నాను. చూసారు కదా, పువ్వులైతే ఎంత రియల్గా కనిపిస్తున్నాయి కదండి, చాలా బాగున్నాయి. చేసేటప్పుడు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎవరైనా ఖాళీగా ఉన్నప్పుడు చక్కగా ట్రై చేయండి. పండగల సీజన్లో దేవుళ్ళకి పెట్టడానికి కానీ డెకరేషన్స్ కానీ చాలా బాగా పనికొస్తాయి ఇవి. ఇలా పెయింట్ ఆరేంత వరకు చక్కగా ఆరబెట్టేసి పెట్టుకున్నానండి. పువ్వులైతే నాకు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనకి కాగడాలు అయితే రెడీ అయినాయి, కానీ కనకంబరాలు కలర్ కావాలి కదా, దానికోసమని ఇక్కడ నేను టిష్యూ పేపర్ తీసుకున్నాను. అలాగే మనం తీసుకున్న వాటర్ పెయింట్స్లో రెడ్ కలర్ ఉంటుంది కదండి, దాన్ని కొంచెం వాటర్లో మిక్స్ చేసుకుని ఇలాగ టిష్యూ పేపర్ పైన అయితే ఇలాగ ఒక చిన్న పెయింట్ బ్రష్ తీసుకుని ఇలాగైతే వేసేసుకుంటున్నాను. ఇది వేసుకునేటప్పుడు అడుగుని ఇలాగా ఒక చిన్న కవర్ పెట్టేశారనుకోండి, ఆ పెయింట్ అనేది కింద అంటుకోకుండా ఉంటుంది. నేనైతే లైట్గా వేస్తున్నానండి, ఎక్కువగా వేయట్లేదు. ఎందుకంటే మనం వాటర్ మిక్స్ చేసాం కాబట్టి జస్ట్ ఇలా రాయంగానే అది మొత్తం కూడా పీల్ చేస్తుంది. ఇలా పేపర్ నిండా మనకి ఎన్ని కావాలంటే అన్ని పేపర్స్ వేసుకుని కొంచెం ఎండకు అలా ఆరపెట్టేసుకోవాలండి. ఆరపెట్టిన తర్వాత నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ కొంచెం స్టిఫ్గా ఉంటుంది కానీ కాస్త మడత వేసుకుని సేమ్ ఇందాక మనం ఆ పేపర్స్ ఎలా కట్ చేసామో కాగడాల కోసం అని చెప్పి సేమ్ 5 ఫోల్డింగ్స్ వేసి తర్వాత ఇలాగా 3 వరుసలు మడత వేసేసి దీన్ని కట్ చేసుకుని అలాగే పెటల్ షేప్ అనేది ఇచ్చేసుకుని చివరి వైపుని సేమ్ అండి, ఆ ఫ్లవర్ ఎలా తయారు చేసామో ఈ ఫ్లవర్ కూడా సేమ్ తయారు చేసుకోవాలి. కలర్ అనేది మాత్రమే తేడా అండి, మిగిలిన ప్రాసెస్ అంతా సేమ్ ఉంటుంది. నేను కనకాంబరాలను కూడా ఇలాగ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. నాకు ఎన్ని కావాలో అన్ని మాల కట్టడానికి సరిపోయన్ని తీసుకుంటున్నాను. వీటికి కూడా సేమ్ గ్రీన్ కలర్ ఎలా అయితే ఇందాక వేసుకున్నామో అదేవిధంగా గ్రీన్ కలర్ మధ్యలో కాడలు కూడా వేసేసి పెట్టుకుంటున్నాను.
మనకి ఇక్కడైతే కాగడాల పూలు వైట్ కలర్వి, అలాగే కనకాంబరాలు ఆరెంజ్ కలర్లో కూడా రెండు కలర్స్ పువ్వులు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు చక్కగా వీటితో మనం మాల అయితే కట్టేసుకోవచ్చు.
మనం ఇలా రెడీ చేసుకున్న కాగడా పూల్ని అలాగే కనకాంబరం పూల్ని మాల అయితే నేను ఇక్కడ కట్టేసుకుందామని స్టార్ట్ చేస్తానండి. ముందైతే కనకాంబరాలు పెట్టుకుని కడుతున్నాను. తర్వాత వచ్చి కాగడా పూలు వేసుకుంటూ కడుతున్నానండి. మీకు ఎన్ని వరుసలు కావాలంటే అన్ని వరుసలు వేసుకుంటూ చక్కగా కట్టుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక కనకాంబరం పువ్వు వేసి కట్టిన తర్వాత ఆరారుగా కాగడాలు వేసి కట్టానండి. తర్వాత మళ్ళీ కనకాంబరాలు, మళ్ళీ 6 వరుసలు కాగడాలు వేసుకుంటూ కట్టుకుంటూ మాల అయితే పూర్తి చేసుకుంటున్నాను. ఈ మాల కట్టే కొద్దీ ఇంకా అందంగా కనిపిస్తుందండి. రియల్ ఫ్లవర్స్ లాగా మంచి స్మెల్ అయితే రావు, కానీ చూడ్డానికి మాత్రం చాలా బాగున్నాయండి లుక్ అయితే. ఫ్లవర్స్ని టిష్యూతో చేసాం కాబట్టి ఇవి తడపకుండా చూసుకోండి, చాలా రోజుల వరకు ఇవి ఇలానే ఉంటాయి. నేనైతే మాల మొత్తం పూర్తి చేసేసి మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. చూసారా, రియల్ ఫ్లవర్స్ని చూసినట్టే అనిపిస్తుంది, అంత బాగున్నాయండి. మధ్యలో మనకి గ్రీన్ కలర్లో కాడలు కూడా కనిపిస్తున్నాయి కదా, అచ్చం రియల్ ఫ్లవర్స్ లానే అనిపిస్తున్నాయి. చాలా అందంగా ఉంది మాల అయితే.
ఇంట్లో ఫంక్షన్స్ ఏమన్నా ఉన్నప్పుడు పిల్లలకి సవరం వేసి జడ వేస్తాం కదండి, అప్పుడు వీటిని జడ చుట్టూ చుట్టడం కానీ లేదంటే తలపైన కొప్పులా పెట్టడం కానీ చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఆర్టిఫిషియల్ వాడే కంటే కూడా ఇలాగా టిష్యూ పేపర్స్తో చేసి పెట్టుకున్నారంటే మనం ఎన్నిసార్లు అయినా చక్కగా పిల్లలకి పెట్టుకోవడం కానీ చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను మరికొన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.